శ్రీ ఆదిశంకరాచార్య విరచిత వివేక చూడామణి ఐదవ శ్లోకం భావార్థం. వదంతు శాస్త్రాణి యజంతు దేవాన్ కుర్వంతు కర్మాణి భజంతు దేవతాః ఆత్మైక్యబోధేన వినాపి ముక్తిర్న సిద్ధ్యతి బ్రహ్మ సతాంతరేపి. కొంతమంది మందబుద్ధులైన సాధకులు ఆధ్యాత్మిక సాధనాలు, పూజలు, జపాలు, వ్రతాలు, ఆచారాలు చాలా శ్రద్ధగా అంటే పిచ్చిగా పాటిస్తూ ఉంటారు. అలా కొన్నాళ్ళు చెయ్యగా చెయ్యగా అది వారికి ఒక వ్యసనంలా మారిపోతుంది. మందు తాగటానికి అలవాటు పడిన వ్యక్తి అది తాగకపోతే ఎలా ఉండడో, అలాగే ఈ మందబుద్ధులైన వారు కూడా వారు చేసే పనిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా అవే కర్మల్ని మళ్ళీ మళ్ళీ చేస్తూ అర్థం పర్థం లేని వ్యర్థమైన జీవితాన్ని గడుపుతూ మనకు లభించిన పుణ్యకాలాన్ని కాస్త వ్యర్థం చేసుకుంటూ ఉంటారు. అంతేకాని మనం చేసే ఈ పనిలో ఏమైనా లోపాలు ఉన్నాయేమో ఒక్కసారి శాస్త్రం తెలిసిన గురువుగారిని అడిగి తెలుసుకుందాం అని అనుకోరు. మనం ఏదైనా ఒక పనికి అంటే మంచైనా చెడైనా బానిసలం అయ్యామంటే మన బుద్ధి నిద్రావస్థలోకి వెళ్ళిపోతుంది. అంటే అందుకే ఇలాంటి వారిని మందబుద్ధులు అన్నారు. ఇలా బుద్ధి ఎప్పుడైతే నిద్రావస్థలో పడిపోతుందో ఇంకా మంచి చెడులను తెలుసుకోలేదు. అందుకే బుద్ధికి ఏమాత్రం ఏమరుపాటు కలిగినా పూజలు వ్రతాలతో సహా అన్ని కర్మలు యాంత్రికంగా మారిపోతాయి. ఉదాహరణకు ఒక పుట్టలో ఒక పాము ఉంది. పుట్టలో పాము ఉందని తెలుసుకుని దాన్ని చంపాలనుకుంటే పుట్ట మీద కొడితే పాము చావదు కదా. పుట్టను త్రవ్వి పామును కొడితేనే కదా పాము చనిపోయేది. ఇక్కడ అర్థం పాముని చంపమని కాదు. మనం నోములు, వ్రతాలు, పూజలు పేరుతో ఉపవాసాలు చేస్తూ దేహాన్ని దండించినంత మాత్రాన ముక్తి రాదు. మన మనస్సులో ఉన్న కుళ్ళు, కృత్ కుతంత్రాలను, మోసాలు, కల్మషాలను బయటకు తీసి జ్ఞానమనే కర్రతో బలమైన దెబ్బ వేసినట్లయితే, అంటే ఆధ్యాత్మిక సాధన చేసినట్లయితే అప్పుడు మనసు సన్మార్గంలో ప్రయాణించి, ఓరి మూర్ఖుడా, ఆత్మ యొక్క స్వరూపాన్ని తెలుసుకో, ఆత్మ వేరు నీవు వేరు అని కాకుండా ఆత్మతత్వాన్ని అర్థం చేసుకో అని చెప్పారు శ్రీ శంకరాచార్యుల వారు.